ఎందుకు డిలే అవుతుంది అంటారు? త్వరగా ఎగ్జామ్స్ పెట్టడం జరిగింది, రిజల్ట్ ఇవ్వడం జరిగింది, ఎందుకు డిలే అవుతుంది మరి?
లాస్ట్ ఇప్పుడు లేటెస్ట్ మెసేజ్ ఏమొచ్చిందంటే, మేము తిరుగుతూనే ఉన్నాం 4 మంత్స్ నుంచి, ఏదో ఒక మెసేజ్ చెప్తున్నారు. కానీ ఇప్పుడు లేటెస్ట్గా ఏమంటున్నారంటే, ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్ లాస్ట్ రిక్రూట్మెంట్లో వచ్చిన వాళ్ళకి మళ్ళీ ఎగ్జామ్స్ రాశారు, వాళ్ళకు వెయిటేజ్ ఇవ్వాలా వద్దా అనేది మేము అఫీషియల్గా మేము అన్ని లీగల్గా ఒపీనియన్ తీసుకొని ఇస్తాము అని అంటున్నారు. కానీ ప్రతి ఉద్యోగంలో ఆ సమస్య ఉంటుంది సార్. కానీ ఒక 30 మంది రాస్తే 10 మంది వరకు ఉండొచ్చు మెరిట్లో. ఆ 10 మంది గురించి 1280 మందిని వెయిట్ చేయించడము, మళ్ళీ ఈ వెయిటింగ్ పీరియడ్లో ఎంతమంది ఏవేవి ఏం జరుగుతాయో తెలియదు ఇష్యూస్ మధ్యలో.
ఇప్పటి వరకు ఎన్ని మంత్రులు ఎవరెవరిని కలిసారు ప్రజెంట్ ఇప్పటి వరకు మీరు?
ఇప్పటి వరకు ప్రజాభవన్కి వచ్చాము, అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క 10 మంది 5 మంది అందరినీ మినిస్టర్స్ని కలుస్తున్నారు. సీతక్కని కలిసాము, మళ్ళీ చెన్నారెడ్డి సార్ని కలిశారు, మళ్ళీ హెల్త్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళాము.
ఏమని రిజల్ట్ వస్తుంది అక్కడ నుంచి? అక్కడ రిజల్ట్ ఏమొస్తుంది మరి అక్కడ?
అంటే ఎక్కడికి వెళ్ళినా మాకు 1 వీక్ 1 వీక్ అనే పీరియడే చూపిస్తున్నారు తప్ప అఫీషియల్గా ఒక డేటు ఒక అనౌన్స్మెంట్ లేదు సార్.
మరి ఎందుకు మరి గవర్నమెంట్ స్పందించట్లేదు అంటే మీరు ఏం మాట్లాడతారు? ఎందుకంటే ఎగ్జామ్ పెట్టింది వాళ్ళే, రిక్రూట్మెంట్ చేసుకుంది వాళ్ళే, మరి ఎందుకు స్పందించట్లేదు గవర్నమెంట్ అనేది?
సార్ ఫైనాన్షియల్గా ఏమైనా స్టేట్ వెనుకబడి ఉన్నా కానీ సార్ అన్ని చూసే ఇన్ని వేకెంట్ ఉన్నాయి, ఇంత బడ్జెట్ ఉందనే రిలీజ్ చేస్తారు సార్. ఏది లేనిది వాళ్ళైతే
అంటే నిన్న మాట్లాడడం జరిగింది కదా మన ప్రెస్ మీట్, ఒక ప్రెస్ మీట్లో విద్యార్థులతో అవును మాట్లాడడం జరిగింది కదా.
ఫార్మసిస్టులు మాట్లాడారు, టెక్నీషియన్స్ మాట్లాడారు.
సో బడ్జెట్ లేకపోవడం వల్ల ఇవన్నీ కారణాలు అవుతుంది అని చెప్పడం జరుగుతుంది కదా.
అది కారణమే కాదు సార్. ఎందుకంటే ఫస్ట్ ఇన్ని నోటిఫికేషన్ ఇన్ని వేకెన్సీ అని చెప్పినప్పుడు ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ ఇస్తేనే అన్ని చూసుకునే తప్ప అవి రిలీజ్ కావు సార్.